కాలిన వాళ్లకు నీళ్లు తాగిపియొద్దు, నీళ్లు పోయొద్దు, అది వెరీ వెరీ రాంగ్ అజంప్షన్. అసలుకే అట్లా చేయకూడదు. వేడి ఏదైనా పడొచ్చు, అది మంటల ద్వారా కాలినా, వేడి నీళ్ళ ద్వారా కాలినా, దేని వల్ల కాలినా కూడా పేషెంట్ని అర్జెంట్గా తీసుకుపోయి చల్ల నీళ్ళలో కూర్చోబెట్టేస్తే అది బెస్ట్ ట్రీట్మెంట్. దానివల్ల తీవ్రత అనేది తగ్గుతుంది. అయ్యయ్యో నీళ్లు పోస్తే పొక్కులు వచ్చేస్తున్నాయి అని అనుకుంటారు. పొక్కొస్తే మంచిది, పొక్కొస్తే దాని అర్థం పై పైనే కాలింది అని. లోతుగా కాలితే పొక్కులు రావు. పొక్కులు వచ్చాయి అని అంటే పై పైన కాలింది అని అర్థం, నెంబర్ 1. నెంబర్ 2, పై పైనే కాలితే మంట ఎక్కువ మండుతుంది, చర్మం మంట మండుతూ ఉంటుంది, because నరాలు డ్యామేజ్ అవ్వవు. బాగా ఎక్కువ కాలింది అనుకోండి పెద్దగా నొప్పి ఉండదు. మా దగ్గరికి కొన్నిసార్లు 70-80% కాలిన పేషెంట్ ఉంటాడు, పడుకొని ఉంటాడు అంతే, వాడికి ఏ నొప్పి తెలియదు. ఎందుకు? వాడి చర్మం అంత లోతుగా కాలిపోయింది, వాడికి నరాలు కాలిపోయినాయి. సో అసలు స్పర్శ, నొప్పి, బాధ ఏమి ఏర్పడవు, అలా పడుంటాడు అంతే పేషెంట్. సో కాలినప్పుడు చల్లనీళ్లు పోయడము, చల్లనీళ్ళు దాని మీద పడుతూ ఉండడం, తీసుకెళ్ళి ఇప్పుడు చేయి మీద పడింది అనుకోండి, వెంటనే తీసుకెళ్ళి ట్యాప్ ఓపెన్ చేసి దాని కింద పెట్టేసేస్తే పొక్కొచ్చేస్తుంది. సో పై పైన కాలుతుంది. మీరు అట్లా కాకుండా పేస్ట్ పూస్తా, ఇంకు పోస్తా, వేస్ట్, వాటి వల్ల ఇంకా what you call గలీజ్ మరకలు అవుతాయి తర్వాత, మానిన తర్వాత.